భద్రాద్రి శ్రీరామ టెంపుల్ యూఎస్ఏ పేరుతో విరాళాలు సేకరిస్తున్న యూఎస్ఏకు చెందిన ఆలయ నిర్వాహకులతో భద్రాద్రి ఆలయ ఈవో రమాదేవి వాగ్వాదానికి దిగారు. ఈరోజు భద్రాద్రి శ్రీరామ టెంపుల్ ఆఫ్ యుఏఎస్ పేరుతో భద్రాచలంలోని ఆర్యవైశ్య సత్రంలో శ్రీరాముల కళ్యాణం చేసేందుకు సిద్ధపడగా ఈవో అడ్డుపడ్డారు. భద్రాద్రి పేరుతో విరాళాలు ఎలా సేకరిస్తారని మండిపడ్డారు. ఇప్పటికే భద్రాద్రి శ్రీరామ టెంపుల్ యూఎస్ఏ పేరుతో కోట్ల రూపాయలు విరాళాలు సేకరించారని తెలుసుకున్న ఈవో రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. యుఎస్ఏలో అట్లాంటా నగరంలో భద్రాద్రి నమూనాతో పోలిన ఆలయాన్ని నిర్మించి ఖగోళ యాత్రలో అనేక చోట్ల సీతారాముల కళ్యాణాన్ని చేస్తున్నట్లు గుర్తించారు. భద్రాద్రి పేరుతో ఎవరు విరాళాలు సేకరించినా, భద్రాద్రి ఆలయం పేరున వాడినా తీవ్రమైన పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు.
పిట్స్బర్గ్ వెంకటేశ్వర ఆలయం అంటారు.
భద్రాద్రి రాములు అంటేనే అర్థమైంది ఈ స్వాములు. ఈ స్వాముల పేరు భద్రాద్రి రాములు తప్ప వేరే పేరే లేదు.
అది కాదండి, ఒక్క నిమిషం స్వామి, మేము మీకు నమస్కారాలు చేసుకున్నాం.
రాములు వారంటే ఈ రాములకు సంబంధించింది కాదు. అమ్మా
ఈ రాముడు భద్రాచలంలో ఉన్నటువంటి రాముడు పురాతనమైనటువంటి రాముడు.
అవును
మన ఇప్పుడు మానవ నిర్మితంతో రేపో ఈ రోజు కట్టుకున్న రాముడు కాదు, ఆయన వెలిసిన రాముడు. ఆయన రాముడికి ఆ పేరు ఆయనకు తప్ప ఎవరికి లేదు. ఇక్కడ జరిగే కళ్యాణం ఈ కళ్యాణం తప్ప వేరే దగ్గర కళ్యాణం లేదు.
అవును.
అంటే చేసే కళ్యాణం డిఫరెంట్ గా చేస్తారు వాళ్ళు. ఇప్పుడు మా పక్కనే రామగిరి ఉంది, సీతారామచంద్ర స్వామి వారి రామగిరి సీతారామచంద్ర స్వామి అంటారు తప్ప యుఎస్ఏ సీతారామచంద్ర స్వామి అనుకోండి మాకు అభ్యంతరమే లేదు. భద్రాద్రి అనాల్సిన అవసరం ఏముంది?
అమ్మా
భద్రాద్రి పేరు మీద మీరు ఇన్ని ఇన్ని పైసలు ఇలా ఎట్లా వస్తాయి? భద్రాద్రి పేరు మీద ఉన్నందుకే వస్తాయి మాకు.
అమ్మా అమ్మా
మీరు ఇంకా ఈ ఫోటో సరే, ఈ ఫోటో ఉందండి. ఈ ఫోటోని ఎక్కడి నుంచి చూసి చేయించారు మీరు? ఒక నిమిషం, ఈ ఫోటోని ఎక్కడి నుంచి చేయించారు?